Hi, this is Shiva Busa from Tiger YouTube channel. And ఈరోజు Montha తుఫాన్ Montha తుఫాన్ అని చెప్పి ఎక్కడ చూసినా, ఏ ఛానల్ చూసినా కానీ ఎక్కడ చూసినా అవే వీడియోస్, ఏ ఛానల్ చూసినా అలాంటి వీడియోసే. బట్ వాళ్ళు ఎప్పుడైనా చెప్పారంటే అది ఖచ్చితంగా జరగదు. ఈరోజు Montha తుఫాన్ అని తెలుసు, ఎండ వస్తుంది ఖచ్చితంగా నాకు తెలుసు ఈరోజు ఎండ వస్తుందని మా ఏరియాలో. అందుకే వడియాలు కూడా ఎండబెట్టా,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అందుకే వడియాలు కూడా ఎండబెట్టా. అన్ని స్కూల్స్కి అన్ని కాలేజెస్కి సెలవు అయితే ప్రకటించారు. కేవలం రెండు రోజులు మాత్రమే సెలవు ఇచ్చారు. ఆ ఇచ్చే సెలవు ఏదో ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటే ఈసారి అట్లాంటి ఒడియాలు కాకుండా క్రికెట్ టోర్నమెంట్ ఏదైనా ప్లాన్ చేసుకుందాం అని చూస్తున్నాం. క్రికెట్ టోర్నమెంట్ ఏదైనా ప్లాన్ చేసుకుందాం అని చూస్తున్నాం. అండ్ ఇప్పుడున్న ఛానల్స్ ఎలా తయారయ్యాయంటే చూడండి, ఏ టీవీ ఛానల్ ఓపెన్ చేసినా కానీ తుఫాన్ రేపు వస్తుందైతే వీళ్ళు నాలుగైదు రోజులు ముందు నుంచే జనాలు చంపేటట్టే ఉన్నారు. నిజంగా ఏ ఛానల్ ఓపెన్ చేసినా సరే ప్రళయం వస్తుంది, ప్రళయం ముంచుకొని వస్తుంది అని చూస్తున్నాం. ఏ టీవీ ఛానల్ కూడా జెన్యున్గా లేనే లేదు. అసలు ఏ ఛానల్ ఓపెన్ చేసినా కానీ జనాలు ఇంకా ప్యానిక్ చేస్తున్నారు. కొంతమంది ఛానల్ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ప్రళయం వస్తుందని చెప్పేసి మార్కెట్, ఇప్పుడు కూరగాయల మార్కెట్ ఏదైనా ఉంది అక్కడ తీసుకెళ్లి కెమెరా పెడుతున్నారు. కూరగాయల మార్కెట్ ఎక్కడైనా రద్దీగానే ఉంటుంది. బట్ దాన్ని ఎట్లా చిత్రీకరిస్తున్నారంటే వీళ్ళు కూరగాయల రేట్లు పెరగనున్నాయి, తుఫాన్ రేట్ల వల్ల పెరగనున్నాయి, జనాలు ముందుగానే కూరగాయలు తీసుకొచ్చి సంచులు సంచులు తీసుకెళ్తున్నారు, బ్యాగులు బ్యాగులు తీసుకెళ్తున్నారు అని చెప్పేసి ఒక అబద్ధపు ప్రచారం అయితే చేస్తున్నారు. ప్రళయం రానివ్వండి, వస్తే ఏమవుతుంది, మహా ప్రకృతిని ఎవరు ఆపలేరు. బట్ దానికి సంబంధించింది ఓకే, ప్రళయం కంటే ముందే వీళ్ళు టీవీ ఛానల్ అందరిని చావగొడుతున్నారు. బట్ అది కరెక్ట్ కాదు, ఎక్కడా జెన్యూనిటీ లేదు. ఏ టీవీ ఛానల్ చేసినా కానీ గంటకు రెండు వందల కిలోమీటర్ల గాలి వేగం, గంటకు రెండు వందల కిలోమీటర్ల గాలి వేగం అని ఎక్కడ చూసినా అబద్ధ ప్రచారమే జరుగుతుంది. అండ్ దీన్ని గమనించండి, దయచేసి ఎవరు ప్యానిక్ అవ్వద్దు. వాళ్ళ ప్రళయం ప్రకృతిని ఎవరు ఆపలేరు, అది మీకు తెలుసు నాకు తెలుసు. బట్ దానికి ప్రకృతిని అడ్డం పెట్టుకొని టీవీ ఛానళ్ళు అక్కడ ఇచ్చిన తమ్మునేస్ ఏమైనా చూస్తే మరీ దారుణంగా ఉన్నాయి. ఇంకొక గంటలో ప్రళయం వస్తుంది, రాత్రికి రాత్రే ప్రళయం వస్తుంది, లేకపోతే ఊరంతా కొట్టుకొని పోతుంది, ఇట్లా చెత్త చెత్త న్యూస్ అంతా చదివి జనాల్ని ప్యానిక్ అయితే చేస్తున్నారు. టీవీ ఛానల్స్ వాళ్ళు చెప్పారంటే ఓకే, వాళ్ళు టీఆర్పీ రేటింగ్ కోసం చెప్పుకున్నారనుకోవచ్చు. కానీ ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు, మాజీ ఎమ్మెల్యేగా ఉన్నవాళ్ళు వచ్చి ఆడికెళ్ళి మా ప్రభుత్వంలో ఇంత పెద్ద బండలు తీసుకొచ్చేసాము, మేము ఆ ప్రభు మేము పోయిన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నాము, అలాంటివి తీసుకున్నామని చెప్పేసి వాళ్ళ సొంత లాభానికి వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఆడు సముద్రం దగ్గరికి అంత ఎమర్జెన్సీ ఉండేదైతే వాడు సముద్రం పక్కనే కెమెరా పెట్టుకుని ఎట్లా నిలబడి గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగం వస్తుంది, గంటకు వంద కిలోమీటర్ల వేగం వస్తుందని చెప్పి సముద్రం పక్కనే నిలబడుతున్నాడు. కానీ అక్కడ వాడు తీసిన కెమెరాలు కనీసం వాడి జుట్టు వెంట్రుక కూడా కదలట్లేదు. అట్లాంటి పెద్ద పెద్ద గాలు వస్తున్నాయి, పెద్ద పెద్ద గాలు వస్తున్నాయి, పెద్ద పెద్ద తుఫాన్ వస్తుంది, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి అని చెప్తున్నాడు. బట్ వాడు చెప్పే న్యూస్ ఎలా ఉందంటే ఇంకొక అరగంటలో ప్రళయం వస్తుంది, ఇంకో గంటలో ప్రళయం వస్తుంది, గంటకు వంద కిలోమీటర్లు, గంటకు రెండు వందల కిలోమీటర్లు, ఇట్లా చెప్పుకుంటా ఎవరికి నచ్చినట్టు చెప్పుకుంటూ పోతున్నా అన్నారు. అసలు ఏది నమ్మాలి? టీవీ ఛానల్ ఎట్లా తయారైనాయి, ఇట్లా ఉంది సిచ్యువేషన్ బయట. టీవీ ఛానల్ ఎంత ఘోరంగా తయారయ్యాయి అని ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఒకసారి చిన్న క్లిప్ చూడండి వాళ్ళు ఎలా చెప్తున్నారు.
అలర్ట్ అలర్ట్ అలర్ట్, తొంభై కిలోమీటర్ల గాలి వేగం, హోరు వర్షం, అతి పెద్ద ఉప్పెన, మరికొన్ని గంటల్లో తన తీవ్ర ప్రతాపం చూపించబోతోంది. ప్రపంచంలోనే అతి శక్తివంతమైన తుఫాన్ ఇంకొన్ని గంటల్లో భూమిపై తన ప్రతాపం చూపించబోతుంది.
చూశారుగా వీడియో ఎంత ఘోరంగా చెప్తున్నారో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ మొదటిసారి కనుక చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye bye.